కళ్ళు సగం అయిపోయింది. ఎవరు తాగారంటే అక్షర తాగినని చెప్దాం.
అక్షరనే తాగింది మొత్తం, అక్షరనే తాగింది.
పోలీసు వస్తుండంట. ఎవరు తాగారు మొత్తం?
అక్షర
ఏ నువ్వే తాగినావు.
నేను
ఆ? అన్ని అబద్ధాలు చెప్తున్నావు, పోలీసులకు ఇచ్చి పంపిస్తాను నేను.
ఎవరు తాగిండు మరి అది? కాదు, నువ్వే తాగినావు. బాగుంది బాగుందని తాగేసినావు కదా చెట్టు కళ్ళు మంచి.
బాగుంది, తీయ ఉంది చెట్టు కళ్ళు అని తాగినావు కదా అక్షర, సమోసాలు తినుకుంటా తాగి ఆరెంజ్ తాగినావు. ఏమో అక్షర, పోలీసులకైతే ఫోన్ చేసిన నేను, వచ్చి ఎవరు తాగిన వాళ్ళని తీసుకుపోతారంట పోలీసులు. నీ పేరే చెప్తా, అక్షర తాగిందని చెప్తా.
కాదు
ఆ,
పోలీసు వచ్చి ఒకటైనారు.
ఆ,
ఇంకో ఫోన్ చూసి ఒకటైనారు. మీరే ఫోన్ చూసి ఫోన్ చూసారు పోలీసు.
ఆ, ఆ,
ఇప్పుడు ఇక్కడ పోలీసు వచ్చి తుండు చాలా ఎక్కువ చలవ ఎక్కువ.
ఆ, ఆ. నా ఫోన్ చూపెట్టా కదా నేను పోలీసులకు, నా ఫోన్లో చూపెట్టా కదా పోలీసులకు, నువ్వే తాగినావు అని చెప్తా.
ఏయ్.
పోలీస్ మామ ఇగో అక్షరాన్ని తాగింది, ఇగో వీడియో ఇలా ఇగో కళ్ళు బాటిల్ ఇడుస్తాను లేదు, తీసుకో నేను. అవు కళ్ళు బాటిల్ అంటే అవు నాకు తాగుతా తాగుతా రప్పని ఇడుస్తాను లేదు. ఇగో ఏమే తాగింది మామ. అవు చెప్పిన నాకే తెలియదు. మళ్ళీ తాగుతున్నావు కదా మళ్ళా. పోదామా ఇంటికి పోదామా, పోలీస్ స్టేషన్ పోదామా? ఏంది పట్టిస్తా మళ్ళా నిన్ను, కొడతారు మళ్ళా కట్టెలతో.
దాదా.
కొట్టడా?
నిన్న కొట్టుతాను.
నన్ను ఎందుకు కొడతారు?
నీ ఇష్టం, నాకు ఇష్టం అనుకో, నీ ఇష్టం.
ఆ? ఉమ్, పోదాంపా. కళ్ళు తాగుతావా అక్షర? కళ్ళు తాగుతావా?
తగ
నేను తాగాలా?
తగ్గు.